రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రాజ్యసభకు నలుగురిని నామినేట్ చేశారు. ప్రముఖ న్యాయవాది ఉజ్వల్ నికమ్, మాజీ దౌత్యవేత్త హర్షవర్ధన్ శ్రింగ్లా, చరిత్రకారిణి డాక్టర్ మీనాక్షి జైన్, కేరళకు చెందిన ఉపాధ్యాయుడు, సామాజిక కార్యకర్త సదానందన్ మాస్టర్లను రాజ్యసభకు నామినేట్ చేసినట్లు కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఉజ్వల్ నికమ్ దేశంలోని ప్రముఖ న్యాయవాదులలో ఉజ్వల్ నికమ్ ఒకరు. 26/11 ముంబై ఉగ్రదాడుల కేసులో విచారణ, ఇతర హై ప్రొఫైల్ క్రిమినల్ కేసుల్లో స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా విధులు నిర్వర్తించారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తరపున ముంబై నార్త్ సెంట్రల్ లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేసి కాంగ్రెస్ అభ్యర్థి వర్షా గైక్వాడ్ చేతిలో ఓడిపోయారు. హర్షవర్ధన్ శ్రింగ్లా. భారత మాజీ విదేశాంగ కార్యదర్శి హర్షవర్ధన్ శ్రింగ్లా అమెరికా, బంగ్లాదేశ్, థాయిలాండ్లకు రాయబారిగా విధులు నిర్వహించారు. కీలక దౌత్య పదవులు చేపట్టారు. 2023లో భారతదేశ G20 ప్రెసిడెన్సీకి చీఫ్ కోఆర్డినేటర్గా పనిచేశారు. సి సదానందన్ మాస్టర్. కేరళకు చెందిన సి సదానందన్ మాస్టర్ ఉపాధ్యాయుడిగా విధులు నిర్వహించారు. సామాజిక కార్యకర్తగా, భారతీయ జనతా పార్టీ నేతగా కొనసాగుతున్నారు. 1994లో సిపిఎం నేతల దాడిలో ఆయన రెండు కాళ్ళు పోగొట్టుకున్నారు. ఈ ఘటన అప్పట్లో రాజకీయంగా తీవ్ర దుమారం రేపింది. 2021లో కేరళ అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన భారతీయ జనతా పార్టీ తరపున పోటీ చేశారు. మీనాక్షి జైన్. మీనాక్షి జైన్ ప్రముఖ చరిత్రకారిణిగా దేశవ్యాప్తంగా గుర్తింపు పొందారు. అసోసియేట్ ప్రొఫెసర్గాను విధులు నిర్వహించారు. విద్యారంగంలో ఆమె చేసిన కృషికి గాను 2020లో పద్మశ్రీ అవార్డును అందుకున్నారు. Indian Council of Historical Research సభ్యురాలుగాను పనిచేశారు. భారత రాష్ట్రపతి రాజ్యసభకు 12 మంది సభ్యులను నామినేట్ చేసే అధికారం ఉంటుంది. కళలు, సాహిత్యం, సామాజిక సేవ వంటి రంగాలలో కృషి చేసిన వారిని ఈ స్థానాలకు నామినేట్ చేస్తారు. కేంద్ర ప్రభుత్వం జూలై 14, 2025న రెండు రాష్ట్రాలకు గవర్నర్లు, ఒక కేంద్రపాలిత ప్రాంతానికి లెఫ్టినెంట్ గవర్నర్లను నియమించింది. ఇందులో గోవా గవర్నర్గా ఎన్డీఏ భాగస్వామ్య పక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు, కేంద్ర మాజీ మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజుకు అవకాశం కల్పించింది. హర్యానా గవర్నర్గా పశ్చిమ బెంగాల్ భారతీయ జనతా పార్టీ మాజీ అధ్యక్షుడు ప్రొఫెసర్ అసీం కుమార్ ఘోష్ను నియమించింది. లద్దాఖ్ లెఫ్టినెంట్ గవర్నర్గా ఉన్న బ్రిగేడియర్ బిడి మిశ్రా రాజీనామా చేయడంతో ఆయన స్థానంలో జమ్మూ కాశ్మీర్ మాజీ ఉప ముఖ్యమంత్రి, మాజీ స్పీకర్ కవీందర్ గుప్తాకు అవకాశం ఇచ్చింది. ఈ మేరకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఉత్తర్వులు జారీ చేశారు.
మరాఠా పాలకుల కోటకు యునెస్కో గుర్తింపు. మరాఠా పాలకులు నిర్మించిన పలు కోటలను మరాఠా మిలిటరీ ల్యాండ్స్కేప్స్ పేరుతో ప్రఖ్యాత యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాలో తాజాగా చేర్చారు. ప్యారిస్లో జరుగుతున్న ప్రపంచ వారసత్వ కమిటీ 47వ సదస్సులో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్లు యునెస్కో ఎక్స్ వేదికగా వెల్లడించింది. మహారాష్ట్రలోని సాల్హేర్ కోట, శివ్నేర్ కోట, లేహ్గఢ్, ఖండేరి కోట, రాయ్గఢ్, రాజ్గఢ్, ప్రతాప్గఢ్, సువర్ణదుర్గ్, పల్హానా కోట, విజయ్దుర్గ్, సింధుదుర్గ్, తమిళనాడులోని జింజీ కోట ఈ మరాఠా మిలిటరీ ల్యాండ్స్కేప్స్లో భాగంగా ఉన్నాయి.